టైర్డ్ పెన్షనర్స్. ఇక డీటెయిల్స్లోకి వెళితే, నాలుగు నియోజకవర్గాల నుండి వస్తున్న రోగుల అవసరాలకు అనుగుణంగా తుని ఏరియా ఆసుపత్రిని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని, ఏరియా ఆసుపత్రికి మరిన్ని వసతులు కల్పించాలని చట్టసభల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య స్పీకర్ ఫార్మేట్లో హెల్త్ మినిస్టర్కు తన ప్రతిపాదన తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గృహిణులకు, గర్భిణీలకు thyroid test, M R I scanning, blood bank upgrade చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. తమ ప్రియతమ నాయకురాలు అసెంబ్లీ సాక్షిగా ఏరియా ఆసుపత్రి సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం పట్ల ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ గంటాల చిన్నారావు తమ ప్రియతమ నాయకురాలు అసెంబ్లీ సాక్షిగా ఏరియా ఆసుపత్రి సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం పట్ల ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ గంటాల చిన్నారావు, తడవర్తి రాజా, డాక్టర్ సాయి కిరణ్, డాక్టర్ జగన్మోహన్ రావుతో పాటు ప్రజలు, నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
దివ్య గారు, తు- తుని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్య- అధ్యక్ష. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. అలాగే మా యువతరాన్ని ఆ, ముందుకు నడిపిస్తున్నటువంటి యువనేత లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ నేను తుని ఏరియా హాస్పిటల్ గురించి మాట్లాడదాం అనుకున్నా అధ్యక్ష. తుని ఏరియా హాస్పిటల్ గురించి మీకు కూడా తెలుసు అధ్యక్ష. మీ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇది ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. అలాగే మన హయాంలో కూడా మనం ఇది mother and child health సెంటర్గా తీసుకొచ్చాము. ఒక మహిళగా ఈ థైరాయిడ్ టెస్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒక ప్రెగ్నెంట్ లేడీకి మా అందరికీ తెలుసు అధ్యక్ష. ఈ thyroid test centre facility health minister గారిని అక్కడ ఏర్పాటు చేయమనవలసిందిగా నేను హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఎంఆర్ఐ సెంటర్ అధ్యక్ష, గా- మనకందరికీ తెలుసు ప్రైవేట్ సెంటర్స్లో ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ అనేది ఎంత ఖరీదైందో. అది గవర్నమెంట్ ఒక ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ ఒకటి తుని ఏరియా హాస్పిటల్కి ఇస్తే ఎంతో పేద ప్రజలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుత- వాళ్ళం అవుతాం అధ్యక్ష. అలాగే అప్గ్రేడేషన్ ఆఫ్ బ్లడ్ బ్యాంక్ అధ్యక్ష. బ్లడ్ బ్లడ్ బ్యాంక్ అనేది వస్తుంది, బ్లడ్ కలెక్ట్ చేస్తున్నాం కానీ దాని స్టోరేజ్ కెపాసిటీ లేక అది మళ్ళీ కాకినాడ జీజీహెచ్కి మేము పంపించేయవలసి వస్తుంది అధ్యక్ష. అది బ్లడ్ బ్యాంక్ ఒకటి అప్గ్రేడేషన్ ఇస్తే we will be very thankful to the health minister అధ్యక్ష. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సాయి కిరణ్. ఇక్కడ తుని ఏరియా ఆసుపత్రిలో జనరల్ సర్జరీ దీనికి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నాము. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆవిడ వచ్చిన విజిట్ చేసి మనకి ఇక్కడ థైరాయిడ్ టెస్టులు లేకపోవడం, నెక్స్ట్ బ్లడ్ బ్యాంక్ అప్గ్రేడేషన్ చేయడం కోసం, అదేవిధంగా మన జిల్లాలో జిల్లా ఆసుపత్రి అనేది లేదు, దీన్ని ఏరియా ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రి చేయమని మేడం గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా మేడం గారు ఈరోజు మనకి అసెంబ్లీ సమావేశాల్లో సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ గురించి, బ్లడ్ బ్యాంక్ అప్గ్రేడేషన్ గురించి, మరియు మనది జిల్లా ఆసుపత్రిగా పెద్ద ఆసుపత్రిగా చేయడం గురించి మాట్లాడి మా అదేవిధంగా ఇలా మాట్లాడి మేము కూడా మా వైద్యులు, మా వైద్య సిబ్బంది ఇక్కడ మేము ప్రజలకి ఎంతో వైద్య సేవలు అందిస్తున్నాము. ఇంకా ఇలాంటివి మనకి ఇలాంటి ఎమ్మెల్యే గారు మనకుండి మళ్ళీ ఇలాగా మనకి సపోర్టివ్గా ఉంటే మేము ఇంకా మంచి సేవలు అందిస్తాము. సో ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మా డీసీఎస్ మేడంకి, మా సూపరింటెండెంట్ మేడంకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అసెంబ్లీలో మన యువ నాయకురాలు మన ఎమ్మెల్యే దివ్యమ్మ గారు ప్రత్యేకంగా మన ఏరియా హాస్పిటల్ అభివృద్ధి గురించి ఒక ప్రశ్నోత్తరాల సమయంలో వారు మన అభివృద్ధి గురించి తెలియజేశారు. ముఖ్యంగా ఏరియా హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కాన్ కావాలని, మళ్ళీ బ్లడ్ బ్యాంకు కావాలని, అదే కాకుండా పలు అభివృద్ధి విషయాలై రిక్వెస్ట్ లెటర్ పెడితే అవన్నీ కూడా మనకి సమకూరే విధంగా కృషి చేస్తున్నారు. ఇవన్నీ మనకి సమకూరితే మన ఏరియా హాస్పిటల్కి రావడం వల్ల మన తుని నియోజకవర్గ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంతో మేలు చేసిన వారే అవుతారు. ఎందుకంటే పేద ప్రజలు ఎంతోమంది రోజుకి రెండు వందల నుంచి నాలుగు వందల మంది వరకు పేద ప్రజలు మన హాస్పిటల్ సందర్శించి ఈ అవకాశాలన్నీ వినియోగించుకుంటున్నారు. వారికి మరింత ఫెసిలిటీ కుదిర్చిన విధంగా మనం కృషి చేసినందుకు తుని ఏరియా హాస్పిటల్ తరఫున మరియు తుని నియోజకవర్గ ప్రజల తరఫున ఆ మేడం గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన zilla vaani ఛానల్ వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Okay sir.
నేను డాక్టర్ జగన్మోహన్ అండి, స్కిన్ స్పెషలిస్ట్ని ఈ హాస్పిటల్కి. ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత కొత్తగా మొన్న ఎలక్షన్ అయిన దివ్య మేడం గారు హాస్పిటల్కి వచ్చి అన్ని విభాగాలను నిశ్చితంగా పరిశీలించారు. పరిశీలించి హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీని కూడా ఫామ్ చేశారు. ఆ సందర్భంగా మేము కొన్ని ప్రపోజల్స్ మేడం గారికి పెట్టినాము. అందులో మొదటి ప్రపోజల్ మనకి బ్లడ్ టెస్టులు చేసేటప్పుడు కొన్ని టెస్టులు మనకి ఇక్కడ లేవు. ఆ టెస్టులో ముఖ్యంగా థైరాయిడ్ టెస్ట్, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి థైరాయిడ్ టెస్టులు కావాలి. ఆ టెస్ట్ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి మేడం గారి దృష్టి తీసుకొస్తే వెంటనే దాన్ని ఏకంగా పట్టుకెళ్ళి అసెంబ్లీలో పెట్టారు మేడం గారు. అంటే చిన్న విషయం కాదు, డైరెక్ట్ ముఖ్యమంత్రి గారికి అది అందుబాటు అవుతుంది ఆ వార్త. అది చాలా ధన్యవాదాలు. అట్లాగనే తుని ఈ కాకినాడ జిల్లాకి జిల్లా హాస్పిటల్ లేదు. యాక్చువల్గా మేడం గారు వంద పడకలు కానీ వంద పడకలు నూట యాభై పడకల హాస్పిటల్, యాభై పడకలు ఎంసీహెచ్ బ్లాక్తో అప్ అప్గ్రేడ్ చేశారు ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్. మొత్తం నూట యాభై పడకలకి సరిపడే స్టాఫ్ను కూడా ఇక్కడ మేడం గారు అడుగుతారు నెక్స్ట్ ఫ్యూచర్లోనే. అది కూడా జరిగితే చాలా అద్భుతంగా ఈ హాస్పిటల్ రన్ చేయగలుగుతాం. ఇప్పుడు మన హాస్పిటల్ అన్ని విభాగాలు స్టేట్ ఫస్ట్ సెకండ్ థర్డ్లో ఉన్నాయి. సో ఇంకా మంచి సర్వీస్ చేయడానికి మంచి డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. కాకపోతే మేడం మేడం గారు ఇంకా ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇవ్వగ ఇవ్వగలరు నాకు తెలుసు మేడం గారు. ఎందుకంటే పులి పులి కడుపుని పులే పడుతుంది, డౌట్ లేదు అందులోనే. యనమల రామకృష్ణ గారికి మేము అందరూ శిష్యులం గత పాతి ముప్పై ఏళ్ళ నుంచి కూడాను.
వారితో మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అట్లానే మేడం గారు ఆ వారసులుగా వచ్చారు. డెఫినెట్గా ఇంకా మంచి సర్వీస్ అందజేస్తారు. దీన్ని జిల్లా హాస్పిటల్, కాకినాడ జిల్లాకి హాస్పిటల్ లేదు, దీన్ని జిల్లా హాస్పిటల్గా చేస్తే ఇంకా మంచి స్టాఫ్ వస్తారు. అట్లాగే నర్సింగ్ కాలేజ్ కూడా మేడం గారిని అడిగాము. నర్సింగ్ కాలేజ్ వస్తే కూడా నర్సింగ్ నర్సింగ్ కాలేజ్ వస్తే కూడా స్టాఫ్ ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ అవుతుంది.
చూపిస్తాను.
సో ఈ విష ఈ విషయాన్ని అసెంబ్లీ దాకా తీసుకెళ్ళి మాట్లాడడం చిన్న విషయం కాదు. అది కేవలం మేడం గారు యనమల రామకృష్ణ గారు బిడ్డ కాబట్టి అది ఈజీ అయింది. అక్కడ అయ్యన్న పాత్రుడు కూడా మనవారే కాబట్టి ఆ ప్రశ్న అడగడానికి అవకాశం ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ హాస్పిటల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. Thank you.
నేను ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో వన్ ఆఫ్ the డైరెక్టర్గా నాకు మా స్థానిక ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు ఆశీస్సులతో నాకు ఈ పదవ నామినేటెడ్ పదవి నాకు ఇవ్వడం జరిగింది. దీన్ని ఆచి ఆచి తూచి తప్పకుండా ప్రతిరోజు మేము విజిట్ చేస్తూ ఇక్కడ సమస్యలన్నింటినీ కూడా మేము ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య థైరాయిడ్ టెస్ట్ ఒకటి ఎమ్మెల్యే గారికి చెప్పాము. అంతేకాకుండా ఎంఆర్ఐ స్కాన్ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, అనేక మంది ప్రజలకి ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. మా తుని నియోజకవర్గమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అప్ టు నాకు అనకాపల్లి దాకా, ఇటు కాకినాడ దాకా ఎక్కడ ఎంఆర్ఐ స్కాన్ లేదు. అదే అదే విషయాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారికి చెప్పాం. ఈరోజు ఎమ్మెల్యే గారి ఈ విషయంపై మనకి చట్టసభల్లో అడగడం జరిగింది. అంతేకాకుండా ప్ర ప్రత్యేకమైనటువంటి ముఖ్యమైనది ఏంటంటే మనకు బ్లడ్ బ్యాంకు అప్గ్రేడేషన్ గురించి కూడా ఎమ్మెల్యే గారు ఈరోజు చట్టసభల్లో జరగడం చాలా ఆనందంగా ఉంది. మాకు కూడా చాలా ఉత్తేజం కలుగుతుంది. మా ఎమ్మెల్యే గారు ఇలాంటి మంచి పనులు ఈ సమాజ ఈ ప్రజలకి ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ హాస్పిటల్ ఒకరికి కాదు, వంద పడగల హాస్పిటల్. ఇది అప్గ్రేడ్ అయితే మనకి చాలా మందికి ఉపయోగం ఉంటుంది. ఇది పేరుకి వంద పడగలు, ఇది నూట ఎనభై మంది బెడ్స్ని మనం సర్వీస్ చేస్తున్నారు. ఇక్కడ ఉండే డాక్టర్లు కూడా నిత్యం మంచి శ్రమ చేస్తూ ఇక్కడ ఉండేటువంటి మిగతా వర్కర్స్, సిస్టర్స్ కానీ ఎంఎన్ఓస్ కానీ ఇక్కడ అందరూ కూడా చాలా అద్భుతంగా వర్క్ చేస్తూ మా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతినిత్యం ప్రజలకి సేవ చేస్తున్నాం. మరిన్ని కార్యక్రమాలు మా హాస్పిటల్కి తీసుకొస్తూ మన హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలని ఈ చేసినందుకు, ఈ మూడు చట్టసభల్లో అడిగినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే, thank you.